హలో అండి, welcome back to our channel sweet Basha. ఎట్లున్నారా మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక నిన్న 6K subscribers thank you subscribers అని చెప్పినాం కదా, ఇక దానికి చాలా మంది కంగ్రాచులేషన్స్ పెంటాక మీ ఛానల్ ఇంకా ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నామని మన సబ్స్క్రైబర్లు చాలా మంది కామెంట్ చేసిర్రు. ఇక చాలా హ్యాపీగా అనిపించింది దోస్తులు. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే మాపై ఉండాలని కోరుకుంటున్నాము. నిజంగా దోస్తులు, మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుంటారు, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. మేము ఎంతో కష్టపడి డైలీ 2 వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తున్నాం కాబట్టి చాలా కష్టమైతే దోస్తులు. డైలీ 2 లెంత్ వీడియోస్ తీసుకురావాలంటే మస్తు కష్టమైతుంది తెలుసా. ఎంత కష్టమైనా మీ లైఫ్ లో మా కష్టం అంతా తొలగిపోతుంది తెలుసా. అందుకే దోస్తులు, వీడియో వేసినాక చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. లైక్ కొట్టనే హై పాయింట్స్ అనేది కూడా ఇవ్వండి దోస్తులు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అమ్మా, ఇదన్నా 2 గొలుసులు పెట్టినా కనిపించినాయని నీకు? ఏడ బిడ్డ, నేను చూడలేదు. ఎక్కడి గొలుసులమ్మా? మొన్న జాతరలో పోతే మామిప్పించింది చూడే గవ్వి. అయ్యో గవ్వా బిడ్డ, ఎంత ముద్దుగున్నాయి. ఓయమ్మ ఓయమ్మ, ఎక్కడ పోవచ్చు రా? నువ్వు ఏడ పెట్టినవో, ఏడ దొలాడుతున్నావు మమ్మీ? గీడనే పెట్టినమ్మా, రాత్రి పండుకుంటప్పుడే లోపల ఎందుకు తీపెట్టుడు, ఎవరు తీస్తారు అని గీడ పెట్టినమ్మా. పొద్దుగా లేచేసరికి లేవు కదా, నువ్వేమైనా చూసినావా అని అడుగుతున్నా. నేను వీటి సంగతే చూడలేదు బిడ్డ. అవుగాని నీ వద్ద గిట్ల తీసిందేమో రా, అది ముందే దొంగ మొకంది. ఏమో అమ్మ, మరి నచ్చితే తీసుకుంటే చెప్పొచ్చు కదా, నేను కావాలని అడుగుతున్నా, వదిలే కంటే ఎక్కువ నా చెప్పు. సరే సరే తీ మరి, తీసుకొని తీసుకొని తీసుకుంటే తీసుకుందేమో కానీ ఇక చెప్తే ఏమైంది బిడ్డ, అది పెద్ద ఓర్వజాలంది. అవి మంచిగా ఉన్నాయి కదా, నీ మెడలు వేసుకుంటే ఇంకా ముద్దు కొడతాయి అని అది ఓర్వజాలకనే తీసుకుంది. మరి ఏడ దాచి పెట్టుకుందో, లేకుంటే అలా అమ్మగారికి అలా అక్క బిడ్డలకు అలా చెల్ల బిడ్డల గిట్ల పంపిస్తుందేమో బిడ్డ. సరే సరే తీ అమ్మ, తీసుకొని తీసుకొని తీ, నీకు మళ్ళీ జాతర లాస్ట్ ఇప్పిస్తా తీ బిడ్డ. సరే సరే అమ్మా. సరే అమ్మా, బాసన్లు గిట్ల తోమేస్తా, ఏమైనా కూర బువ్వ చేస్తావారా? నేను బాసన్లు ఇల్లాకిలి అంత పని తీర్పుకున్నమ్మా, ఇక వద్దులేసినాక వంట చేస్తుందేమో తీయరాదు. ఆమెకు చెప్పవా ఇంత పనన్నా? ఏమో బిడ్డ, తల్లి పిల్లలు నేను చేసి పెడితే పుణ్యానికి తింటురు అని ఎంత గులుక్కుంటుందో ఎంత అదైతుందో లోపల. అన్నతో పంచాలు పెట్టుకున్నా పెట్టుకుని ఆడివేరావి. సరే సరే తీయమ్మా, నువ్వేం చేయకు, నీకు పానం శాతనే అయితే లేదు, నేను చేస్తా తీయే. ఏమొద్దు తీ మమ్మీ, మబ్బులు 5 గంటలకు లేచినట్టు నువ్వు అప్పటి సంది పనే పని ఉన్నట్టుంది నీకు. అగో బయట ఊకి సాంపిసాలు ముగ్గు నువ్వే పెట్టినట్టు నువ్వు. ఆ ఇంట్లో బాసనలు తోమి ఇల్లు కొంచెం ఇంకే పని చేస్తావమ్మా? ఏమొద్దు ఏమొద్దు, గా వంట గిట్ల నాకు రాదా అమ్మ, చేస్తా ఏం కాదు, నువ్వు కూర్చో అమ్మ జరసేపు, అట్లా వండుకోరాదు, పొద్దుగల లేచినావు కదా. ఈ పని పాడుగాను ఏడు పని ఆడనే ఉన్నట్టుంది. ఇప్పుడు నేను పోయి కూర బువ్వ వండేదాకా అట్లనే చూసుకుంటా నిలబడతారు కొంతమంది. ఏం చేయాలి, ఇక తప్పదు కదా, చెయ్యాలి. పుణ్యానికి తింటోళ్ళ కన్నా సిగ్గు శరమే మట్టుకన్నా ఉండాలి.
ఏమైందే గీడ నిలబడ్డవు? టైం అయింది నాకు, టిఫిన్ బాక్స్ ఇట్లా కట్టుకో.
అయ్యో, ఇంకా కూర బువ్వ ఇంకా వండలేదు, జరసేపు ఆగరాదు, నీకు టైం అంటే టైంకే కావాలి. మరి నేను ఒక్కదాన్ని ఏమని చేసి పెడుతూ ఎంత చేసి పెడుతూ చెప్పు. పుణ్యానికి తింటోళ్ళేమో చాలా మంది ఉండబట్టే, పని చేసేదాన్ని ఏమో గైతాన్ని నేను ఒక్కదాన్ని అయ్యబట్టే. మరి జరసేపు ఆగరాదు, టైం అయిందంటే ఎట్లా చెప్పు.
సరే సరే దబ్బు నుండిపో, నీ దగ్గర రావుడు కంటే మూసుకొని ఉండేది మేలే తల్లి. పో పో దబ్బు నుండిపో.
దబ్బునా దబ్బునా అంటే అది అయ్యే టైంకే అది అవుతుంది. నాకేమైనా 10 చేతులు ఉన్నాయా ఎప్పుడు పద పద చేసుకుంటందుకు?
నీ అవ్వ నోరు మూసుకొని చేయిపోరా, అదే ఒకటే కయ్య కయ్య మొత్తుకుంటావు.
ఆగో నీ పెళ్ళం చూసినవా బిడ్డ ఎట్లా మాట్లాడుతుందో, నోటికి ఎంత వస్తే అంతే మాట్లాడుతుంది. చెల్లె పొద్దుగల 5 గంటలకు లేచింది సంది ఒకటే పని పని పని. గింత సల్ల సలికి ఇట్లా బాసన్లు తోమింది, ఇల్లాకి లూకింది, సాంపి చల్లి ముగ్గు పెట్టింది. అంత పని తీర్పినాక ఇట్లా ఇక నీ పెళ్ళం చూడ ఎట్లా మాట్లాడుతుందో, నేను ఒకదాన్ని చేస్తున్నా గాయిదాన్ని ఉన్నా కదా అని మాట్లాడుతుంది. ఎవరైనా నలుగురు పక్కింటోళ్ళు చూస్తే నిజంగానే అమ్మ కోడలు చేస్తట్టుందని నమ్ముతట్టే మాట్లాడుతుంది చూడరా. ఇంకేం పని ఉంది చెప్పు, ఏమంతు పెట్టింది చెల్లె? ఆ మొత్తం పని తీరిపోయింది. ఇక వంట ఒక్కటి ఆ వదిన చేస్తుందేమోనే, నేను చేస్తే నచ్చుతుందో నచ్చదో, ఆమె మంచిగా చేస్తుంది కదా అని అట్లా వంతు పెట్టింది. గాదానికి ఎట్లా మాట్లాడుతుంది చూసిన వారా? ఓయమ్మ ఓయమ్మ, నేను మోదాలు చెప్పిన, మోదాలు చెల్లె పెళ్లి చేద్దాంరా తర్వాత నువ్వు చేసుకుందువు అని అంటే నా మాట విన్నవారా? వద్దు వద్దు నాయన లేనందుకు నేనే కాళ్ళు కడగాలి చెల్లెవి అని ఈ పెళ్ళాన్ని తెచ్చుకుంటుంది. ఇప్పుడు ఏ రాళ్ళు లెక్క వదిన మరదళ్ళు పగైపోయారు.
ఏ పోనీ పోనీ, ఏ దాని గురించి తెలియందేముంది, కొత్త ఏమన్నా ఉందా అని అది అట్లనే చేస్తుంది. పోనీ ఊకో, నీ అమ్మ అది పెద్ద మెంటల్ది.
ఏం మెంటల్దో ఏమో పో బిడ్డ, నా బిడ్డ చేసే పనిలా ఎంతగా నీ పెళ్ళం చేసేది కానీ ఇంకా మీదికి ఎన్ని మాటలు అంటుంది చూసినవా? ఇంతనన్న కనికరం లేదు దానికి. అయ్యో నా ఆడపిల్ల పెళ్లి కాని పిల్ల మంచిగా పని చేస్తుందమ్మా, నాకు మస్తు ఆసరైతుంది, నా బిడ్డ లెక్కనే చేస్తుందని ఇంత చింత లేకుండా ఎట్లా చేస్తుంది చూడండి పెళ్ళము. అవ్వ.
పోనీ పోనీ తీ అమ్మ, దానికి ఎట్లా చెప్పాలనో అట్లనే చెప్తా గానీ నువ్వు బాధపడకు, పోనీ ఊకో.
ఏం చెప్పినా అది ఈయనది బిడ్డ, ఈయన రకం కాదు. అది పొద్దుగల లేచిపోయింది పక్కింటోళ్ళ ఇంటికి ముచ్చట పెట్టి పెట్టికి ఇప్పుడు వస్తుంది అంటే అది వచ్చేసరికి మేము కూర బువ్వ వండి పెట్టాలని దాని ఉపాయం. దాని గురించి తెలియందేముంది బిడ్డ. ఇప్పుడు నువ్వు వంట చేయమనగానే ఎంత సుర్రున సూరెత్తుంది చూడు. ఓయమ్మగా వంటలన్నా చేసి పెట్టదా బిడ్డ, ఇట్లా మాట్లాడుతుంది. పుణ్యానికి దీంట్లో సిగ్గు శరం ఏమట్టకన్నా ఉండాలంటే నన్ను నా పిల్లని కలిపి తిడుతుంది.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది. పెంటమ్మా, ఓ పెంటమ్మా, ఉన్నవా చెల్లె? లోపలున్నట్టుంది పెద్దమ్మా. ఓయమ్మో, గా బకెట్ నిండా బట్టలు నువ్వు ఒకదాని ఎట్లా ఉతుకుతావు బిడ్డ? మీ వదినుంది కదా, మీ వదిన ఉతుకుతుంది కదా, నువ్వెందుకు ఉతుకుతున్నావు? ఏమొద్దు పెద్దమ్మా, ఇంట్లో ఉత్తగానే ఉంటున్నా కదా, ఇక మా వదిన ఆమె కాక పని చేస్తుందని ఇక అదో ఇదో సాపించుకుంటా మాటలు అంటుంది పెద్దమ్మ. ఇక అందుకే ఆమె నోటి నుంచి నేనెందుకు మాటలు పడాలని ఉత్తగా కూర్చొని ఏం చేస్తా, ఇక అందరి బట్టలు విండేస్తే అయిపోతుంది కదా, ఏముంది ఇంట్లో అని చేస్తున్నా పెద్దమ్మ. అయ్యో పాపం పాడుగాను, మీ వదిన బట్టలు గిట్లా ఉతికేస్తున్నావా బిడ్డ? వద్దు వద్దు గట్ల ఉతికేయొద్దు, ఇక నీవి అమ్మాయి అంటే ఇక ఏదో అనుకోవచ్చు గాని ఇక నాయనవి మీ వదినవి మీ అన్నవి అందరు ఉతికేసినావు అనుకో ఏమని ఇజ్జత్ ఉంటదా బిడ్డ? వద్దు వద్దు తప్పమ్మా, అట్లా ఉతికేయొద్దు.
ఓ పోషక్క గిట్లొచ్చినావు?
ఆ ఏం లేదు పెంటమ్మా, ఏం చేస్తురని ఇంతసేపు కూర్చొని మాట్లాడిపోతానికి వచ్చిన. ఆవు గాని బుజ్జమ్మతోని గిట్ల గిన్ని బకెట్ నిండా బట్టలు ఒకటెట్లు ఉతుకుతా అనుకుంటున్నావు పెంటమ్మ, అన్నికి పోరి పానానికి పెట్టిర్రు. ఆ నీ కోడలు ఏం చేస్తుంది ఇంట్లో? కోడలతో ఉతికిపిస్తే కాదా, ఆడపిల్లతో ఉతికిపిస్తే ఏమన్నా పాపం తగులుతుంది. అవ్వ ఇంత నన్నా సిగ్గు శరం ఏమట్టకని ఉండాలి నీ కోడలకు, ఆడపిల్లతో ఉతికిస్తారే బట్టలు?
బుజ్జి, గన్ని బట్టలు ఒకదాన్ని ఎట్లా ఉతుకుతావు మమ్మీ? లేవు లేవు, దాని బట్టలు ఇట్లా అందులోనే ఉన్నట్టు పాడై. గాదని బట్టలు నువ్వే ఉతుకుతావురా? షీ పాపం తగులుతుంది. లేవు లేవు నాన్న, నేను ఉతుకుతా, లేవు.
ఏ ఏమొద్దు తీయమ్మా, ఎంతసేపు జర్రసేపట్ల అయిపోతాయి. ఇక నీళ్ళలు తీస్తే అయిపోతుంది కానీ ఏం కాదు ఊకోవే. ఎవరు విండేస్తే ఏమైతుందే, ఇక అన్ని మనోళ్ళే కదా తీయి, బయటలో ఉతుకుతలేం కదా. పోని పోని.
ఏం పోనీయో ఏమో, పొద్దున మబ్బుల లేచిన సంది ఒకటే పని పని పని, గిప్పటిదాకా పని. తిండి తినదు, తికాన తినదు. పెళ్లి ఎయ్యిరా నాయన, డబ్బులు ఎయ్యిరా అంటే పైసలు కావద్దా అని తండ్రానే అన్నానే. ఇక నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలి పోరుతోని? ఈ అమ్మ పని చేసేసి బొక్క అయితట్టుంది. ఇక రేపు రేపు పిల్లని చేసుకుంటాను కూడా వస్తాడో రాడు. ఈ పోరి పని చేయకే తల్లి, మంచి నిమ్మలంగా తిని పండుకో అంటే నా మాట వినదు. పని పని అనుకుంటే పని ఎంకనే పడుతుంది.
కాదు పెంటమ్మా, ఇంట్లో కోడలు ఉన్నాక బిడ్డకి ఎట్లా చెప్తారే మీరు పని? నాకు అర్థం కాదు. పాపం తగులుతుంది నీ కోడల్ని. రమ్మని పో, నేను చెప్తా పోరికి. పోరి పాసులు దాందు. ఆ అబ్బా ఉన్నొక్క అడవిలో నిమ్మలంగా చూసుకోకనంట ఉన్న రోజులు గింత బాధ పెడుతురేమే పోరిని. నీకన్నా తెలియదా పెంటమ్మ, నీ బిడ్డ గంతగానం చేస్తున్నావు పని?
నేనెందుకు చెప్పి పాడైతక్క? ఆ పోరి ఇంత పని ఉంచనియే, దబా దబా చేసుకుంటా పోతనే ఉంటది. నేను చేస్తా బిడ్డ కూర బువ్వ ఇట్లా నేను వండుతా అంటే అవి ఇట్లా నేనే వండుతామ్మా అని ఇక పోతుంది. ఇక మళ్ళీ ఏమైందో ఏం కథనో, ఇవాళ వదిన చో తిట్టుకుంటా అది ఇది మొత్తుకుంటా మొత్తుకుంటా. ఈ వంట పాడుగాను నేను ఒకదాన్నే వేయాలి, కూరగాయలన్న కోసియరా అని దాని నోటికి ఎంత వస్తే అంతనే మొత్తుకుంటే ఏం చేయాలక్క? ఇంత పని చేసిన ఇట్లా చెయ్యని పేరే నా బిడ్డను నన్ను మస్తు బదలం చేస్తుంది కోడలిది. ఏం చేయాలక్క?
ఏ అమ్మ పోని తీయే, ఈ పని చేస్తే నేనేమైనా అరిగిపోతున్నానా కరిగిపోతున్నానా? ఏమైనా అవుతుందా? నా పానమే కదా హుషారుగుంటది. పోని పోని తీయే. మరి వదినొకటి అంతగానం ఏం చేసుకుంటది చెప్పే. ఇక మనం అదో ఇదో సాయం చేస్తేనే కదా ఆమెకు దబ్బున పని తీరుతుంది. పోనీ ఊకోవే, ఆమె మొత్తుకుందని మనం మొత్తుకుంటే మనం గిట్ల కుక్కలం అవుతాం. తప్పు తప్పు ఊకోరాదు. ఏ ఊకో బిడ్డ, నువ్వు గా పని చేస్తే నాకైతే ఎట్లనో అనిపిస్తుంది. ఇంట్లో కోడలు పిల్ల లేనప్పుడు అన్న నువ్వు ఇంట్లో పని చెయ్యి, అట్లా మెచ్చుకుంటారు, అమ్మ తల్లికి మస్తు సాయం చేస్తుంది పిల్ల అని అంటారు. కానీ గిట్ల చేస్తే మన అందరిసనం ఉందా బిడ్డ? ఛీ, నాకైతే ఏం నచ్చలే తల్లి. ఆవు జరుండు ఆ పోరి బర్రెోళ్ళుంది, మరి గీ బట్టలు ఉతుకదా? దాని బట్టలు ఇంట్లో అందులోనే ఉన్నాయంట. నువ్వేమైనా పని మనిషివా బిడ్డ దాని బట్టలు ఉతుకుతానుకు? అక్కడ పడేయ్.
ఏమత్తమ్మో తిన్నవా?
ఆ తిన్నరా, నువ్వు తిన్నవా?
ఏడత్తమ్మా, నా తిండికి ఇప్పుడే అవుతాది. ఏ 10, 11 అవుతుందో పని తీరేసరికి. ఇక 1, 2 అవుతుంది అత్తమ్మా నేను తినేసరికి.
అయ్యో ఏం పనే, ఆడివిల్లుండే అత్తుండే తలా ఒక పని చేసుకుంటే దబా దబా అయిపోయినాయి, అయిపోయి మీ పని. ఇంకా నా పని అయినా చాలా ఉంటది, నేను ఒక్కదాన్ని చేసుకోవాలి. మీ పని ఎంత పనే, దబా దబా తీరిపోవచ్చు. ఆగో మీ ఆడవిలతో బట్టలు ఉతికిస్తున్నావు ఏమన్నా, ఏమటు కన్నా నీకేమనిపిస్తలేదా నీ పిల్ల?
అయ్యో సంధ్య, నా బట్టలు ఎందుకు ఉతుకుతున్నావమ్మా? తప్పు తప్పు, పాపం తగులుతుంది. ఇక అమ్మాయి నాయనే అన్నయ్య అందరు ఉతికినా ఏం కాదు కానీ నా ఉతకకు ఉతకకు, నాకు పాపం తగులుతుంది. అయినా ఎవరు చెప్పిర్రు నీకు నానబెట్టమని? నేను తర్వాత ఉతుక్కుంటా, నావి నాకు పక్కకు పెట్టు.
అదేంటే నావి నాకు పక్కకు పెట్టు అని చెప్తున్నావు అంటే ఆ పోరేమైనా గాయిద్దా లేకపోతే పని మనిషి ఇంటికి? నీ అత్తయ్య ఉతకాలి, నీ మామయ్య ఉతకాలి, నీ మొగని ఉతకాలి, అందరు ఉతుకుతందుకు ఆ పోరేమైనా పని మనిషి అనే చెప్పు. అన్ని ఆడ పెట్టు సంధ్య, నేను ఉతుకుతా అని చెప్పు. గట్ల ఒక మాట ఉంటది. కానీ నాయ నాకు పక్కకు పెట్టు, నేను తర్వాత ఉతుక్కుంటా అంటే ఎట్లా కనిపిస్తుంది పిల్ల? ఆడపిల్లతో నీకంత చేత చేయించుకోవద్దు, పాపం తగులుతుంది నీకే.
అబ్బో బాగా తగిలింది తీ. మరి నాతో చేత చేపించుకుంటానుకు ఇలా పాపం కదా చెప్పు. పుణ్యానికి తింటూ అందరు కలిపి నేను గ్రాయిద్దాం లేక వండి పెడుతుంటే మా నాకేం కాదా? ఏం కాదు చూసుకొని ఆళ్ళే ఆముతుకుంటే ఏమైతుంది? నాయన పక్కకు పెట్టమను. నేను అందరు ఉతకాలంటే నా చేతనే అవుతుంది, నా వల్ల కాదమ్మో. అయినా మందికి ఏం అవసరము? మందందరికన్నా నా సంసారం మీదనే ఉంటది. నా సంసారం ఎక్కడ పోతే ఏంది, వాళ్ళకెందుకంట? ఏమైనా మంది ఇంట్లో కొంటే ఏమేమైతున్నాయి అన్ని ఆడుచుకుంటందుకు ఇచ్చులు కచ్చకాయలు పెడతందుకే వస్తారు. ఈ అవ్వ.
అగో చూసినవా చెల్లె, ఇప్పుడు నేను ఏమన్నానే? నీ కోడలు పోయమ్మో కయ్య కయ్య మొత్తుకుంటా తిట్టుకుంటా తిట్టుకుంటా పోతుంది. ఓయమ్మో దాని నోటికే మొక్కాలే.
గది గంతే అక్క, అందుకే దాని జోలికోము దాన్ని ఆడతకోము. అందుకే నా బిడ్డే దాని గురించి తెలుసు కాబట్టి అది లేవక ముందుకి అన్నిందాల పని చేసి పెడుతుంది అక్క. అయినా ఇట్లా ఏం చేయలే, అందరూ నా పుణ్యానికి నా రుడాన తింటుర్రు, ఆ పుణ్యానికి చేసి పెడితే తింటుర్రు అని మస్తు మాటలు తిట్టి పాడు చేస్తుంది అక్క. అయినా నా బిడ్డే ఇక పడతానే ఉంది, ఏం చేస్తాం, నా బిడ్డ తలరాత మంచిగా లేదాయే. ఇక ఎప్పుడు చేస్తారో ఏం కథరో. ఆ పైసలు కుదిరితే బాగుండక్క, ఎమ్మటే లగ్గం చేసి పంపిస్తే నా బిడ్డకు జర ప్రశాంతత ఉంటదేమో. నిజంగా తల్లితో బాధ లేదు, ఎవరితో బాధ లేదు, కానీ ఇక ఇంటికి వచ్చిన కోడలతోనే నా బిడ్డ మస్తు బాధపడుతుంటా. ఓ అన్న ఉన్నవా ఎందుకునంలా?
ఆ ఉన్నారా చెప్పమ్మా, ఏం కావాలి?
అయ్యో కూరగాయలు పెట్టి ఎట్టికే పోయింది లచ్చవ్వ, ఎక్కడ పోయిందో ఈ అవ్వ. ఓ అన్న లచ్చవ్వ ఎక్కడ పోయింది? కూరగాయల కనొస్తే లేదు కదా.
ఆ లేదు లేదమ్మా, ఎక్కడో పని మీద పోయింది, వస్తది వస్తది జరుండు. ఆయన ఏం కావాలో తీసుకో, ఇక తెలిసినోళ్ళే కదా మీరు. ఇక తర్వాత ఇద్దు కాని పైసలు నేను జోక్తా తీసుకో అమ్మా.
ఏమొద్దు ఏమొద్దు తీయే, వచ్చినాకనే పొద్దు కంగ తీసుకుంటది, ఏం తప్పిపోయేది ఇప్పటికి ఏం కాదు. యా మాపటి లేం కూర ఉండాలా అని ఇప్పుడు ఏరేసి పెట్టుకుంటే అయిపోతుంది అని వచ్చిన. సరే సరే తర్వాత వస్తుంది.
సరే సరే అమ్మా. అమ్మా సరిత, నీకేం కావాలో చెప్పురా, దమ్మున షాప్ బంద్ చేస్తున్నా.
అయ్యో ఎంతసేపు అవుతుందన్న నువ్వు తెలిసి గంట గిట్ల తెరవనే తెరవలేదు, అప్పుడే బంద్ చేస్తానంటావు. నీకు ఇంతనన్న ఓపిక ఉండదేమే అమ్ముతందుకు? గిట్నే వాళ్ళు ఇలా గిరాకు వస్తుంటారు కదా, ఉంచరాదే.
సరే సరే గాని దబ్బున చెప్పమ్మా, నాకు పని ఉంది, నీకేం కావాలో చెప్పు.
ఆ గవి 5 రూపాయల గులాబ్ జాములు వచ్చినాయి చూడే, ఇంత ఇంతలా ఉన్నాయి. గవి ఒక 4 గట్టు 20 రూపాయలే. ఇక అట్లనే ఇంకా తీయ తీయటివి ఏమేమి ఉన్నాయో అవి 10 రూపాయలు, ఇవి 10 రూపాయలు కట్టి 50 రూపాయల సామార్పయామి వేసి జరా.
సరే సరే అమ్మా, ఇక వటమ్మా తీసుకో.
అబ్బా చేతిలో పెట్టంగానే కమ్మగా వాసన వస్తున్నాయి. డబ్బా అయిపోగానే మళ్ళీ ఒక డబ్బా తీసుకురా. ఇక గిరాకి మస్తుగా ఉంటది నాతో నీకు, సరేనా? ఏమైందక్క, కూరగాయలకు వచ్చినావా?
ఆ అవును చెల్లె, కూరగాయలకనే వచ్చిన గాని ఇంకా అంతగానం తీపి సామాన్ తీసుకోపోతున్నావు ఎవరి కోసం చెల్లె? అయ్యో మీ ఇంట్లో మీ ఆడవిల్లు ఉందేమో కాదు, మీ ఆడవిల్ల నువ్వు మీ అత్త అందరు కలిసి కూర్చొని తింటట్టురు. అదే అనుకుంటున్నా, గనిగనం ఎందుకు తీసుకుపోతుంది పోరి, పిల్లలు లేరాయే ఎవరు లేరాయే ఎవరు తింటారు అని అనుకుంటున్నా, మీ కొరకు తీసుకుపోతున్నావు.
ఆ గాలందరి కోసం కానీ నేను ఎందుకు తీసుకోపోతా అక్క, బలి ఉన్నావు నువ్వు. వాళ్ళేమన్నా తెచ్చుకుంటే దాచుకొని దాచుకొని తింటారు తల్లి పిల్లలు. నేనేం తీసుకోపోతా వాళ్ళకు, నా కోసమని తీసుకొస్తున్నా. అయినా నాకు గులాబ్ జాములు ఇక తీపి వస్తువులు ఏమైనంటే నాకు చాలా పానం అక్క, నా పానం అంతా దాని మీదనే గుంజుతది.
అయ్యో గట్లంటవేందే, పెళ్లి కాని పిల్లున్నాక గా పోరికి ఇంత ఇయ్యాలి, నువ్వు ఇంత తినాలి, ఏదైనా సరి సమానం పంచుకొని తినాలి. ఆ పోరి చాలా నిమ్మలమైన మనిషే, గట్లంటవేందే పిల్ల నువ్వు?
అమ్మో ఆమె గురించి తక్కువ అంచనా కాకో, నీకేం ఎరకలేదు ఆమె గురించి. తల్లి పిల్లలు ఒక మాట మీద ఉంటారు. మా మామయ్య మా ఆయన ఏమైనా తెస్తే సాటుంగా సాటుంగా దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని బర్రెలో తింటారు. ఇక నేను రాగానే మూతి దూసుకొని ఏం తెలియనట్టు నిలబడతారు. వాళ్ళ గురించి నీకు ఎరకలేదు అక్కో, అందుకే వాళ్ళ గురించి నేను ఆలోచించను. ఏం తెచ్చుకున్నా ఏం కొనుక్కున్నా నా మటుకు నేను తెచ్చుకుంటా, లోపల కూర్చొని తింటా అక్క. వాళ్ళ గురించి నాకెందుకు చెప్పైనా.
సరే సరే పోవేమ్మా, ఇక వాళ్ళు పట్టించుకొని నువ్వెందుకు పట్టించుకుంటావని పో పో.
ఈ వీటికి ఏం ఎరకనో మా సంసారం గురించి, తోక తెలియదు మూతి తెలియదు, అట్లా కాదే ఇట్లా కాదే అని నాకు సక్కీలు చెప్తే వాళ్ళ సంసారం చక్కగా ఉన్నట్టే. అవ్వ
ఆగో చూసినవా అన్న ఎట్లా మాట్లాడుతుందో? ఆ పెళ్లి కాని పోరి వాళ్ళ ఆడవిల్లుంది, మరి మా ఆడవిళ్ళకు రెండు నాకు రెండు అని అంటలేదు కానీ వాళ్ళు బర్రెలలో సాటంగా సాటంగా తింటారు, అందుకే నే అంత నేనే కొనుక్కొచ్చుకుంటున్నా అని చెప్తుంది చూడు, సిగ్గు తప్పింది. నీ అవ్వ వాళ్ళ అత్త ఆడవిల్ల ఎంత పని చేస్తారు, ఈ పోరికి ఎంత ఆసరైతారో, దీనికి ఒక్క పని ఇట్లా చెప్పకుండా వాళ్ళ ఆడవిల్ల పెళ్లి కాని పోరి పొద్దుగల మబ్బుల సంది పని చేస్తుందంట. దీనికి గింతనన్న అక్కడి పిక్కరున్నది, పోరి మీద గింతనన్న జాలి లేదేం లేదు. ఈ అవ్వ ఎక్కడికి ఎంత ఆపరిచిందో ఈ పోరి హాడుగాను.
ఓయమ్మ ఇదెక్కడ చూస్తున్నావమ్మా, రోజుకు 50 రూపాయలు 100 రూపాయలు ఇడిపిస్తుంది. ఇక అవో ఇవో సామాన్లు సిరితిండే తీసుకుపోతుంది. నేను అనుకున్న ఫస్ట్ ఈమెకు పిల్లలు ఉన్నట్టు అందుకే పిల్లల కోసం కొనుక్కోపోతాను నేను అనుకున్నా. ఇక ఆలీలు చెప్పంగా చెప్పంగా తెలిసింది, ఆ కూరగాయల పోషమ్మ చెప్తుంది, లచ్చవ్వ చెప్తుంది, అందరు చెప్తుర్రు. ఓయమ్మో దీని పాడుగాను ఏమైనా సిరితిండికి ఎగబడుతుంది అని వాళ్ళత్త తిడుతుందంట కదా, గట్లని చాటుంగా చాటుంగా నిలబడి తినిపోతుందంటమ్మా. ఇక గట్ల నాకు ఎరక గాని నీ అవ్వ ఇట్లా పెళ్ళైన కూరలు గిట్ల సిరితిండికి ఎగబడద్దు తల్లి. మరి వాళ్ళ ఉన్నొక్క ఆడవిళ్ళకి ఇస్తే ఏమైందో, బర్రె పడలేక తింటట్టుంది పోరు పాడుగాను.
దీని బర్రె ముఖంలో చెప్పు, పక్క పాపం తల్లుతుందన్న దీనికి ఆడవిల్ల ఉసురు ఎట్లా ముడుతుందో ఏమో దీని పాడగాను బక్క ముఖంది. ఓ సరిత, మీ ఆడవిల్ల సంధి ఉందారా ఇంటికాడ?
ఏమో నాకేమెరక ఆమె గురించి, ఇంటి దాకా వచ్చి చూసుకొని పోరాదు. అయినా ఆమె గురించి నీకేమవసరం?
ఓయమ్మ ఒకటే ఇంట్లో ఉంటారని అడిగింది తల్లి, తప్పైంది తీ తల్లి. ఓయమ్మో అడిగితే ఇట్లా తప్పేనానే.
మరి ఆ లీల గురించి ఆడుచుకొని చెప్తాను, నేనేమైనా పని మనిషినా చెప్పాలకు? నీకు పని మనిషినా వాళ్ళకి పని మనిషినా మరి?
దీని కుక్క ముఖంలో చెప్పు, పోతున్న గాడిదని పిలిచి తనిపించుకున్నట్టే అయింది పాటు. ఇక రాసుకొని పూసుకొని తిరిగంగేం లేదు, అదత్తమ్మ ఇది సంధ్య అని ఆ సంధ్యతో నన్ను ఇంతలా పని చేపించుకునేది ఎక్కడ పోయిందో ఏమో గాని నాకు వాళ్ళ గురించి ఏమెరక, నాకు అవసరం లేదని అంటున్నావు. దీన్ని ఎద్దపిన ముఖంలో చెప్పు. పెద్దమ్మా సంధ్యకుందా?
ఆ ఉంది ఉంది బిడ్డ. సంధ్య అగో చెల్ల పిలుస్తుందిరా, నీకోసం వచ్చింది. దాదా బయటికి వెళ్ళమ్మా. రా మమ్మీ లోపలికి రా.
ఏమైందిరా, చాలా రోజులకు అసలు వస్తలేవు కదా ఇంటి దిక్కు? ఆ వస్తలేనక్క, ఇంట్లో పని సరిపోతుంది, అమ్మకు పానం బాగలేదు కదా, ఇక ఆమెకు శాతనైతే లేదని అప్పటి సంధి ఇక నేనే చేస్తున్నాక్క. ఇక పని తీరేసరికి ఈ టైం అవుతుంది, ఈ రోజు ఇట్లనే అవుతుంది, ఏం టైం పాస్ అయితే లేదు. అట్లా సంధ్యక దగ్గర కన్నా పోయి వస్తా అని వచ్చినక్క. నీతో మాట్లాడుతుంటే టైం ఎట్లా గడిచిపోతుందో తెలియదక్క. తిన్నవా?
ఏడరా ఇంకా తినలేదు, నువ్వు తిన్నావా? తిన్నాక్క, రెండో పూట తినే టైం గిట్ల అయింది. కాదక్క, ఇప్పటిదాకా తినకుంటే ఏం చేస్తావక్క? ఏమైనా పని పని అనుకుంటే ఇంట్లో పని చేసుడే సరిపోతుంది. ఇక నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావో, ఇంట్లోకించి ఎప్పుడు పోతావో. ఇక నీ పెళ్లికైతే జోరు జారుగా తయారైతామక్క. ఇక మా దోస్తుగాళ్ళు అందరు వస్తారు తెలుసా, మస్తు ఎంజాయ్ చేస్తాం నీ పెళ్లికైతే. ఇక మన దాంట్లో ఎవరి పెళ్లి ఉంది చెప్పు, నీ పెళ్ళే ఉంది లైన్లా. ఆ సరే సరే రా, అందరినీ తీసుకొని రా, ఇక ఫుల్ ఎంజాయ్ చేదురు గాని.
సరే సరే బిడ్డ మాట్లాడుకోర్రి. అమ్మ సంధ్య, ఇక ఆకలి అయితే లేదమ్మా, భూ వేసుకొని వద్దురా, తినుకుంటా ముచ్చట పెడదువు గాని చెల్లెతోని.
ఇప్పుడే వద్దమ్మా, కొద్దిసేపు అయినాక తింటలే.
ఏం కొద్దిసేపు ఏమో టైంకి తిండి తినకాగో బొక్కోలైతే పని పని అనుకుంటా పని మీదనే ఉంటది నీ ధ్యాస అంతా. ఏమో తల్లి, నేను చెప్తున్న మాట వింటావా నువ్వు? సరే నీ ఇష్టం వచ్చినప్పుడు తిను, నాకైతే ఆకలి అవుతుంది తల్లి, నేను పోయి తింటా. తింటారు తింటారు, పుణ్యానికి ఎవరు వండి పెట్టిన తిండి ఎట్లా తినబుదవుతుందో ఎట్లా పైకి పడుతుందో.
వదినే బాగున్నావా? ఓయమ్మో చూసి ఇట్లా వల్కరిస్తలేదు రో వదినే. వదినే మస్తు బిల్డప్ ఇస్తుంది కదా.
అబ్బో నేను బిల్డప్ ఇస్తున్నానా? అవునవును తెలుస్తూనే ఉంది, మీ అక్క చెల్లెళ్ళు ఎవరు బిల్డప్ ఇస్తారో నాకు అంత తెలుస్తూనే ఉంది. గాని మరి ఇన్ని దినాలు మీ అక్క ఊరికి పోయిందని రాలేదు టెంకల్లా. ఇక మీ అక్క వచ్చిందని తెలిసినట్టుంది వచ్చినావు. మరి వదిన ఒకతే ఉంటది, ఏం చేస్తుందో ఏం కథనో ఇంతసేపు పోయి మాట్లాడినన్ను మాట్లాడతాని. వదిన మీద ప్రేమ లేదు గానీ ఇక మీ అక్క రాగానే ఊరికొచ్చినావు. గట్లనే ఉంటది గట్లనే ఉంటది. సరే సరే మాట్లాడుకోరు, అయినా నాకెందుకు మీ గురించి.
అయ్యో ఎందుకు వదినే అట్లా ఫీల్ అయిపోతున్నావు? ఇక మా అక్కైనా నువ్వైనా ఒకటేలే. ఇక మా అక్క కంటే పెళ్ళి అయిపోతుంది కాబట్టి జర స్వీట్ మెమరీస్ మాకంటూ ఉండాలని కొద్దిసేపు మాట్లాడిపోతుంది. ఇక నీతో నీతో తర్వాత నీతోనే టైం పాస్ కదా నాకు పెళ్ళి అయ్యే వరకు.
అబ్బో సాల్ సార్లే, మనుషుల ముందు ఒక మాట, మనుషులు లేనప్పుడు ఒక మాట, మస్తు మాట్లాడతారు. సార్లే మాట్లాడుకోరు మాట్లాడుకోరు, అయినా నాకు మీ గురించి ఏం అవసరం.
పెద్దమ్మా ఏమైంది పెద్దమ్మా?
ఏం లేదు బిడ్డ, ఏం లేదు ఏం లేదు, కూర్చొని మాట్లాడుకోరు అక్క చెల్లెళ్ళు.
ఆగో అక్క, నువ్వు ఇట్లా ముఖం మార్చినావు. పెద్దమ్మ నువ్వు ఏమైందక్క? ఏమో అన్నది వదినే, నాకు సరిగ్గా వినిపించలేదు.
ఏం లేదు ఏం లేదమ్మా, అది సూటిపోటు మాటలు, ఎవరన్నా ఇంటికి వస్తే గిట్టనే మాట్లాడుతుంది. ఇక అక్కకు పెళ్లి చేసి పంపిస్తే నాకు నిమ్మలం ఉంటుండే పానము. అది ఇంటికాడుండి కాస్త దానికి చులకనైపోతున్నాము. నన్ను మీ అక్కను ఒక దగ్గర కలిపి తిట్టుడే తిట్టుడు. ఏం తిడుతుంది మా ఉసురు, ఏం పోసుకుంటుంది అది? దానికి నా సొంతలు నా పిల్లల సొంతలు లేనట్టు. ఏమైనా మమ్మల్ని తిట్టి పాడేస్తుంది.
అవును పెద్దమ్మ, ఎప్పుడు వదినకంత సీరియస్ ఉంటది, ఏమేమో నోటికి ఎంత వస్తే అంతనే మాట్లాడుతుంది. ఎందుకు పెద్దమ్మ, ఇంట్లో పనంతా వదిన పానానికి ఏం పెట్టరు కదా మీరు? అక్కనే సగం పని చేస్తది, వదిన ఏదో మీ పని చేస్తట్టుంది. గాదానికి ఎందుకు పెద్దమ్మ ఆమెకు అంత కోపము? అంటే పెళ్లిగా నామె ఇంకా నా మెడకే ఉంటుంది, నా పానానికి తలగబడుతుంది అని ఇక ఫీల్ అయితట్టుంది పెద్దమ్మ. పోని పోని ఏం బాధపడకు. మరి ఆమె వండింది మీరెందుకు తింటారు పెద్దమ్మ? మీ అంతలో నువ్వు అక్క పెద్దనాయన నువ్వు ఒక దగ్గర ఉండి వండుకొని తింటే అయిపోతుంది కదా, దానికి ఎందుకు ఆశపడేది చెప్పు.
ఏమో బిడ్డ, ఏం చేయాలో ఏం కథనో. ఈ పిల్ల పెళ్లి చేసి పంపిద్దామంటే పైసలు లేకపాయే. పైసలు జమ అయ్యేదాకా పెళ్లి చేయొద్దమ్మా అని మీ అన్న బట్టే ఏం చేయాలి? దీంతో మాటలు పడాల్సి వస్తుంది నా పిల్ల. అయ్యో పెళ్ళయ్యి అత్తతోనో ఏరాలతోనో పోరుంటది అని అంటే ఎవడన్నా సై అంటారు గాని పెళ్లి కాక ముందుకు ఇక ఇంటికి వచ్చిన కోడలతోని వదినతోని లొల్లి పంచాలు అవుతుంది అమ్మ, వదినకి మరదలకి అస్సలు పడతలేదనంటే సిగ్గుపోయే కాలమే ఉంది. ఏం చేయాలరా దేవుడా, నా పిల్లుసురు నా ఉసురు అయితే తప్పక ముడతది దానికి పాడుగాను.
పోని పోని అమ్మ, బాధపడకు.
బాధపడకుండా ఎట్లుండాలి బిడ్డ చెప్పు. పొద్దుసంది ఉపాసమే ఉన్నావు, ఇక తింటే ఏమన్నా అనగల్లా? మొన్న తిండి నేను ఎందుకు తినాలని నువ్వు ఇంకా ఉపాసమే ఉన్నావు, నాకు ఎరుకుంది బిడ్డ, అందుకే నాకు ఇప్పుడే వద్దమ్మా అని అంటున్నావు. ఇక ఏం చేయాలి బిడ్డ, గిన్ని బాధలు ఇంకెన్ని రోజులు అని పడతావు బిడ్డ. సబ్బుదంతా పెళ్లి చేసిస్తానాయన, ఎన్నో అప్పో సప్పో చేసి నేను పుస్తలు తాడు అమ్మాయినా నీ లగ్గం చేసిస్తానాయన, నాకైతే నీ బాధ చూడలేకపోతున్నా. ఈ అవ్వ ఎక్కడిదో అది, దాని నోటి నుంచి మనం బాధపడాల్సి వస్తుంది, దాని నోటి నుంచి పిచ్చి పిచ్చి మాటలు వినాల్సి వస్తుంది బిడ్డ. ఎవతో అది, ఎక్కడిదో అది. అయ్యో చెప్పడం మర్చిపోయినా సంధ్య, ఇగో అన్నానికి వచ్చే టైం అయింది, జర కూర అయిపోయింది, ఏదైనా కూర చేసి పెట్టవా? ఈ అన్నము వేడి వేడిగా ఉంది, అన్నం మటుకు గాని కొంచెం కూర ఏదైనా వండి పెట్టవా? అన్న వచ్చి తింటాడు, మళ్ళా కూర లేకుంటే నాకు ఫోన్ చేసి దమ్ దమ్ చేస్తాడు. నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా, రేపు పొద్దు కంకొస్తాను అన్నకు ఫోన్ చేసి చెప్పిన. సరే మరి పోయొస్తా.
సరే సరే వదినే పో.
అబ్బో ఏనాడో అమాస పున్నానికి గీసొంటి పనులు చెప్పినా ఎంత కష్టమైతుందో చూడు. కూర చేస్తానికి ఇట్లా బరువేనా? పొద్దుగాల నేను చేస్తే బర్రెలేకంత తిన్నారు కదా, అంత అయిపోగొట్టిర్రు, ఇప్పుడు చేయమంటే ఎట్లా మాట్లాడుతుంది చూడు. చెయ్యి చెయ్యి సప్పుడు దాకుట. ఆగో చూసినవా బిడ్డ, పొద్దుసంది నా బిడ్డ నేను ఉపాసమే ఉన్నాము, ఇగో బర్రెలోళ్ళు తిన్నారు, కూర బువ్వంత అయిపోగొట్టిర్రు అని అంటుంది. పెళ్ళ మొగడు ఇద్దరే తిని అయిపోగొట్టినట్టు మా మీద అంటుంది చూడు బిడ్డ. మేము ఆ కుండలో ఏం కూర ఉండేది ఇట్లా చూస్తాందుకు పోలేదు, తెరవలేదు బిడ్డ, ఎట్లా మాట్లాడుతుంది చూడు. దీని నోట్ల పురుగులు పడ, దీనికి ఇట్లా అమ్మాయి కదా, దానిలోకి కిసొంటి సాలేరా అని. ఈ అవ్వ ఎంత బాధ పెడుతుంది. అగో నా పిల్ల తిన్నదా తినలేదా అని అడుచుకుంటలేదు గాని ఈ అన్న రాగానే కూర బువ్వ వండి పెట్టు అని చెప్తుంది. సిగ్గు తప్పింది, ఇంత నన్ను సిగ్గు లేకుండా వచ్చి నా గాడికి.
పోని పోని పెద్దమ్మ, నిజంగా మస్తు పొగరున్నట్టుందమ్మా వదినకి. గిసొంటోళ్ళని నేను ఏడ చూడలేదు పెద్దమ్మ. ఏదో పలకరించిన పాపాన నన్ను ఇట్లా ఎన్ని మాటలన్నా చూసినావా?
అది అంతే బిడ్డ, దాని గురించి ఇంకా మొత్తం తెలియలేదు. నేను మొత్తం చదివిన బిడ్డ, దాని కథ ఏందో దాని గుణం ఏందో అంతా నాకెరకనే. పోని పోని మమ్మీ, ఏదో ఒక కష్టానికి పోయి పైసలు జమ చేసి నా పిల్లలు అర్థం చేసి పంపిస్తాను ఆయన, అప్పుడే నా పానం నిమ్మలమైతది. రేపు రేపు నా శాత కాకుంటే ఇక చచ్చిపోయినా నా బిడ్డను ఎవరు దిక్కులేడు, ఎవరు చూస్తాడు లేడు గతి. ఇక అందుకే బిడ్డ అప్పో సప్పో చేసి ఏదైనా అమ్మ అయినా సరే, ఆ సగం పొలం అమ్మాయినా సరే నా బిడ్డ లగ్గం చేసి పంపిస్తే అప్పుడు నిమ్మలంగా ఉంటది, ఈ పోరు తప్పుతుంది. ఇగో ఎట్లుంది లేదు మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకున్నాము. నచ్చితే ఖచ్చితంగా మాకోసం చిన్న లైక్ కొట్టుర్రి దోస్తులు. మేము ఎంతో కష్టపడి డైలీ 2 వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మేము మాకోసం చిన్న హెల్ప్ చేయాలి దోస్తులు. అదేంటి అని అంటే వీడియో చూసినాక నచ్చితే లైక్ చేసి అటనే మీ ఒపీనియన్ ఏముందో కింద కామెంట్ చేయండి. అట్లనే కంటెంట్ మీకు నచ్చిన కంటెంట్ కావాలంటే కూడా పలానా కంటెంట్ చేయండి అంటే మేము 2-3 డేస్ లో లెంత్ వీడియో తీసుకొచ్చి మేము ముందుకు తీసుకొస్తాం కాబట్టి ప్లీజ్ దోస్తులు సపోర్ట్ చేయరి. చాలా వరకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ మీ నుంచి వస్తుంది దోస్తులు. ఈ సపోర్ట్ ముందు ముందు కూడా ఇలానే కొనసాగించాలని కోరుకుంటున్నాము. బాయ్ బాయ్ దోస్తులు, మరొక మంచి కంటెంట్ వీడియోతో మార్నింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేస్తూనే ఉండండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.